ఈ కర్రీ ఎంతమందికి తెలుసండి? నాకైతే చాలా కాలం వరకు తెలీదు. ఎందుకంటే కడప సైడ్ మా అమ్మ వాళ్ళ ఊరు. సో అక్కడ చాలా తక్కువ చేసుకుంటారు. అనంతపూర్ డిస్ట్రిక్ట్ వాళ్ళు చాలా ఎక్కువగా చేసుకుంటారు ఈ కర్రీని. నేనైతే మ్యారేజ్ తర్వాత దీన్ని టేస్ట్ చేశాను అండ్ చాలా బాగుందండి. కాకపోతే మా అమ్మ ఇలా కొత్త కొత్తవన్నీ ట్రై చేసేది కాదు. ఎందుకంటే మా ఇంటి పక్కన కూడా మా అత్తయ్య చేసేవారు. సో ఆమె చేసినా బాగుంటుంది చూడు అన్నా కూడా ట్రై చేయరు, ఎందుకంటే ఫ్లాప్ అవుతుందేమోనే భయము. సో తనకి వస్తాయి వంటలు, ఆ మోటివ్లోనే వెళ్తుంటుంది. మా అమ్మ పచ్చడి నూరిన కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అదే కదా అమ్మ చేతి వంట రుచి అనమాట. సో నాకైతే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు చదువుకున్నాను. సో ఎప్పుడు చదువు మీదనే ఉండేదాన్ని. అండ్ ఇంటికి వచ్చినప్పుడు గారాబం చేసేవాళ్ళు, వంటలు అయితే నేర్పించలేదు. నేను మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చాకనే వంటలన్నీ నేర్చుకున్నాను. అండ్ ఈ వంట కూడా మా అత్తయ్య నేర్పించారు. ఏంటంటే వంట రాదు కదా అని వదిలేయలేదు, అత్తయ్య ప్రతి చిన్న విషయం కూడా చెప్తూ నేర్పిస్తూ వస్తున్నారు. ఇప్పటికి కూడా అత్తయ్య దగ్గర నుంచి నేను ఏదో ఒక కొత్త విషయం నేర్చుకుంటూ ఉంటాను. సో అంతే కదా మరి, తెలియని విషయాలు ఎవరి దగ్గర ఉన్నా కూడా నేర్చుకోవాలి. మనకంటే పెద్దవాళ్ళ దగ్గరైనా అండ్ మనకంటే చిన్న వాళ్ళ దగ్గర ఉన్న ఆ విషయాలు నేర్చుకోవాలి, ఎందుకంటే మనకు తెలియదు కదా. సో అలా అనమాట. సో వీటిని మీరు ఏమంటారు? గోరు చిక్కుడు అంటారా లేకపోతే మొట్టికాయలు అంటారా? మేమైతే మొట్టికాయలు అంటామండి. అనంతపూర్లో అయితే మా ఫ్రెండ్ ఉన్నారు, తను గోరు చిక్కుడుకాయలు అంటది. సో నాకు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తుంటారు వెజిటేబుల్స్ని, కర్రీస్ని అలాగా. సో ఈ కర్రీ పేరు ఏంటి అంటే పచ్చిమిర్చి వేసి మొట్టికాయల కర్రీ చేయడం అనమాట. సో పచ్చికారం వేసి అలాగా. సో ఈ వంట మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. డెఫినెట్గా ట్రై చేయండి. ఎప్పుడు ఫ్రైస్ కాకుండా ఇలాగా కొంచెం పులుసు పెట్టుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ కొంచెం నాలుకకి టేస్ట్ను మార్చినట్టుగా ఉంటుంది కదా. సో ఇదైతే చపాతీలోకి, ముద్దలోకి అండ్ రైస్లోకి చాలా బాగుంటుందండి. అండ్ హెల్దీ కూడా. ఎక్కువగా తీసుకోవాలి వెజిటేబుల్స్ని. సో మనం ఉత్తవి తీసుకోలేం కాబట్టి ఇలాగా ఏదో ఒక కొత్త రకంగా వండుకుంటూ తీసుకుంటే చాలా మంచిది కదా. అండ్ ఇంకో విషయం, కూర ఎక్కువ తినండి, రైస్ తక్కువ తినండి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో రైస్ అయితే అస్సలే తినద్దు అంటున్నారు. సో దానివల్ల మనం ఎక్కువ ప్రిఫరెన్స్ రైస్కి కాకుండా కర్రీస్కి, వెజిటేబుల్స్కి, ఇంకా ఫ్రూట్స్కి ఎక్కువ ఇస్తే మన హెల్త్ బాగుంటుంది అనమాట. సో ఇలా అన్నీ వేసి కలిపెట్టేసి పొయ్యి మీద పెట్టుకోవాలి. ఇది ప్రాసెస్ అయితే చాలాసేపు ఉంటుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం సిమ్లో పెట్టి ఇవన్నీ ఉడికించుకోవాలి.
తర్వాత దీనికి ఎక్కువ టేస్ట్ని అందించేది పల్లి పొడి అనమాట. సో దాన్ని అయితే ఆడించి పక్కన పెట్టుకోవాలి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈరోజు ఫ్రైడే కదా, మరి పూజలన్నీ అయిపోయాయా? ఈరోజు అయితే మా ఇంట్లో మా పెద్దోడు పూజ చేశాడు. అండ్ స్కూల్కి రెడీ అయిన తర్వాత కూడా నన్ను అడుగుతున్నాడు, అమ్మ పూజ అయిపోయిందా అని. సో ఎందుకో ఇష్టము, పిల్లలకి మనం ఏదైతే అలవాటు చేస్తామో అదే మోటివ్లో వెళ్తూ ఉంటారు. సో అలాగే అలవాటు చేయాలి వాళ్ళకి. అంటే స్కూల్కి వెళ్ళే ముందు మొక్కడం కానీ, దేవుళ్ళకి ఖచ్చితంగా మొక్కుకోవాలి అనే నమ్మకం ఇవ్వాలి, పెద్దలకి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడాలి అని. అలాంటి విషయాలు ఈ వయసులో చెప్తేనే వాళ్ళకి నాటుకొని పోతాయి. సో మైండ్ గ్రాస్పింగ్ పవర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ వయసులో ఏం చెప్పినా కూడా అది మైండ్లో ఉండిపోతుంది అన్నమాట. కొన్ని కొన్ని మేము మాట్లాడని మాటలు కూడా వాడు మాట్లాడుతూ ఉంటాడు, ఎందుకంటే అది గ్రాస్పింగ్ పవర్ ఎక్కడో ఒక చోట విని ఉంటాడు, ఆ దాన్ని అప్లై చేస్తాడనమాట. సో అలాగా పిల్లల్ని అయితే మంచిగా పెంచాలి, మంచి మార్గంలో తీసుకెళ్ళాలి, సమాజానికి కొంచెం మంచి చేసిన వాళ్ళం అవుతామన్నమాట. సో ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే వీడియో చూసారు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం నాకైతే లైక్ చేయండి. ఇంకా ఏమైనా వెరైటీస్ కావాలంటే, నాకు వచ్చిన వంటలు మీకు అందచేయాలంటే కామెంట్ చేయండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే కర్రీ విధానం అయితే నేను చెప్పలేదు, బట్ అయితే చూపించాను కదా, సో అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. Bye bye.